అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఏం చేసినా weight తగ్గట్లేదా? అందుకనే విసుకొచ్చి ఆపేసిండ్రా? ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, తప్పకుండా నెలకు ఐదు కేజీలు తగ్గిపోతారు. అవునండి, గ్యారంటీగా తగ్గుతారు నెలకు ఐదు కేజీలు. సో అది మరి ఏంటి తినకుండా చేయాలంటే అవసరమే లేదండి, చక్కగా తింటూ చేయండి. కాకపోతే బ్రేక్ఫాస్ట్ మానేస్తున్నారు ఇక్కడ, అంతే. బ్రేక్ఫాస్ట్ మానేస్తున్నారు, టీ కాఫీ మానేస్తున్నారు, చక్కగా ఐదు కేజీలు తగ్గుతారండి. మీరు వర్కౌట్ అవసరం లేదు, వాకింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. కానీ ఇంట్లో పని ఇంట్లో పని ఉంటుంది కదా, ఆ పని మటుకు మీరే చేసుకోండి. ఈ వీడియో ఓన్లీ హౌస్ వైఫ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అండి. హౌస్ వైఫ్ డైటింగ్ మట్టుకు హౌస్ వైఫ్స్కి మట్టుకే అండి. సో వర్కింగ్ ఉమెన్స్కి అయితే వేరేలా ఉంటుంది కాబట్టి మీరు హౌస్ వైఫ్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియో మీకే అనుకోండి. సో తప్పకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి ఈ డైటింగ్. సో ఇంట్లో ఉండే వాళ్ళకి పని ఉండదా అంటే ఉంటుంది కదా ఇంట్లో పని, అదే మీకు వాకింగ్, వర్కౌట్, ఎక్సర్సైజ్ అనుకోండి. ఇంకా ప్రత్యేకించి మీరు వాకింగ్, వర్కౌట్లు, ఎక్సర్సైజ్ చేయాల్సిన పని లేదు. ఇంట్లో పని చేసుకుంటూ మీ చేతితో వండుకున్నది మీరు తినండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది కట్ అయిపోతుంది, ఓన్లీ లంచ్ డిన్నర్ ఉంటుంది. మరి లంచ్ డిన్నర్ ఏ టైం చేయాలంటే దీనికి టైం అవసరం లేదండి. ఇలా మామూలుగా నేను చాలా వీడియోలు చెప్తా బ్రేక్ఫాస్ట్ ఈ టైం చేయండి అని. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ తీసేస్తున్నాం. మార్నింగ్ లేవగానే మీరు బ్లాక్ టీ కానీ బ్లాక్ కాఫీ కానీ వితౌట్ షుగర్ తాగేసేయండి. తాగిన తర్వాత మీ పనులు మీరు చేసుకుంటున్నారు. మీకు ఆకలిగా అనిపించిందా, టైం చూడాల్సిన పని లేదు, తినేసేయండి. ఏం తింటాలనుకుంటే అది తినేయండి. సో ఒకవేళ ఇడ్లీ తినాలనుకున్నారు, ఇడ్లీ తినేసేయండి, నాలుగు తినేసేయండి. అది లంచ్ లాగానే తినండి, చక్కగా కడుపు నిండా తినేసేయండి. లేదు అన్నమే తినాలనుకుంటే అన్నం తినండి. కప్పు ఉంది కదా, ఈ కప్పు నిండా అండి. అంటే మనం ఇలా పట్టుకుంటే ఎంత మన చేతిలో సరిపోయేంత బౌల్ అండి. ఇలా ఇలా పట్టుకున్నప్పుడు ఈ బౌల్ నిండా చల్ల అన్నం అండి. చల్లగా ఉండాలన్నం, వేడి వేడి తినకండి. చల్లగా ఉంటే అన్నం అనేది తక్కువగా పడుతుంది. కప్పు నిండా అన్నం పెట్టుకోండి, కప్పు నిండా కూర వేసుకోండి, ఓన్లీ ఆలుగడ్డ తప్ప. చక్కగా తినేసేయండి. ఇదే మీకు మీ ఈ టైంలో చేసేది. మీరు ఎయిట్ ఓ క్లాక్ తింటున్నారా, నైన్కి తింటున్నారా, టెన్కి తింటున్నారా అని కాదు, ఇది లంచ్. మీరేం తిన్నా అది లంచే, సరేనా? ఈ డే మొత్తం మీద మీరు రెండు మూడు లీటర్ల నీళ్ళు తాగేసేయండి. ఉదయం లేవగానే కూడా మీరు గోరువెచ్చని నీళ్ళు తాగండి, చాలా మంచిది. ఎందుకంటే ఇది మోషన్ ఫ్రీ అవుతుంది, మన వెయిట్ లాస్ కూడా బాగా పనికొస్తుంది వేడి నీళ్ళు తాగడం ద్వారా. ఇంకా మంచి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు అస్సలు తాగకండి, బిందెల నీళ్ళు తాగండి, లేదంటే నీళ్ళను గోరువెచ్చగా ఉంచుకొని తాగండి, మంచి వెయిట్ లాస్ ఉంటుంది. ఇంకా ఏంటి, లంచ్ అయితే అయిపోయింది. మరి లంచ్ అయిన తర్వాత మధ్యలో ఆకలిస్తే ఏం చేయాలంటే, మధ్యలో మీకు ఆకలి అనిపిస్తే వాటర్ మిలన్ తినండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోండి, మధ్య మధ్యలో వాటర్ మిలన్ తినండి. లేదు అంటే పెసర్ల మొలకలు ఉంటాయి కదా, అవి మన ఇంట్లో ఉన్నాయనుకో, కొంచెం తినేసేయండి ఆకలి అనిపించినప్పుడు అన్నా, లేదంటే ఏమైనా తినాలనిపించినప్పుడు, లేదంటే ఒక జామకాయ పీసు అట్లా. ఫిఫ్టీ నైన్ రూపీస్తో మీరు మెంబర్షిప్ తీసుకున్నారంటే మీ కామెంట్స్కి నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకే, మనదైతే టెన్ థౌసండ్కి దగ్గరలో ఉన్నదండి సబ్స్క్రైబర్లు, కాబట్టి తప్పకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా వీడియోలో కామెంట్ చేయండి, మీ కామెంట్స్కి నేను రిప్లై అనేది ఇస్తాను. కానీ మెంబర్షిప్ అయితే తీసుకోండి, జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి వన్ మంత్.
చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, మేము నైంటీ కేజీస్ ఉన్నాము, నైంటీ ఫైవ్ కేజీస్ ఉన్నాము, weight తగ్గాలి ఇరవై ముప్పై కేజీలని. మీకోసం ఒక డైట్ చార్ట్ అయితే నేను తయారు చేస్తున్నా అండి. సెవెన్ డేస్ డైట్ ప్లాన్. మీకు సెవెన్ డేస్ ఏ రోజు ఫస్ట్ డే ఏం తినాలి, సెకండ్ డే ఏం తినాలి, ఇలా సెవెన్ డేస్ మీకు ఏ డే ఏం తినాలి, మీరు ఎంత weight తగ్గుతారు, చక్కగా మీకు డైట్ ప్లాన్ అనేది ఇస్తానండి. నాకు వీలైతే పీడిఎఫ్ చేయగలిగితే చేస్తాను, లేదు అంటే జస్ట్ నేను చెప్తాను, టైం టేబుల్ చెప్తాను. అలాగే మీరు ఏ రోజు ఎంత తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అన్నీ క్లియర్గా మీకు టూ డేస్లో వీడియో అనేది వస్తుంది. చక్కగా పెన్ను పేపర్ తీసుకొని మీరు నోట్ చేసుకొని సేమ్ ఫాలో అవ్వండి, చక్కగా weight తగ్గుతారు. తగ్గాము అని అసలు అనుకోవద్దండి. మీరు ఎన్ని కేజీస్ ఉన్నా సరే, హండ్రెడ్ కేజీస్ ఉన్నా weight తగ్గుతారు, సరేనా? మీకు ఒక టూ డేస్లో అయితే ఆ వీడియోస్ అనేది వస్తుందండి. సో మళ్ళీ డిన్నర్ డిన్నర్ వచ్చేసి ఎప్పుడు చేయాలి మీరు అంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు డిన్నర్ చేసేయాలి. డిన్నర్లో ఏం తినాలంటే రైస్ తినొద్దు, తింటే పుల్కా తినొచ్చు. పుల్కా ఎంత సైజే ఉండాలి, రెండు పుల్కాలు ఎంత కూర పెట్టేసుకొని తినేసేయండి, అంతే. ఇంకా అంతే అండి. తర్వాత మీరు నోరు విప్పొద్దు. నోరు విప్పురు అంటే ఓన్లీ వాటర్ తాగడానికి మట్టుకే. వాటర్ తాగొచ్చు అండి, మనం పడుకునేదాకా ఎన్నిసార్లైనా నీళ్ళు అనేది తాగొచ్చు, అంతే. సిక్స్ థర్టీ వరకు మీ డిన్నర్ అనేది అయిపోతుంది. మీరు ఏం తింటే అది తినండి, పుల్కా తినండి, కూర తినండి, లేదంటే ఫ్రూట్స్ తింటామంటే ఫ్రూట్సే తినండి, నచ్చిన ఫ్రూట్స్ తినండి. కాకపోతే డిన్నర్లో అన్నం తినేది లేదు. మీకు లంచ్లోనే ఉంది, మీరు నచ్చింది తినొచ్చు, సరేనా? లేదు అంటే అన్నం తినవచ్చు. ఇవన్నీ ఎంతైనా కూడా మీరు ఇవి ఈ మూడుట్ల అంటే మీరు ఇడ్లీ తింటారా, అన్నం తింటారా, చపాతీ తింటారా, అదంతా కూడా మీకు మార్నింగ్ టైంలోనే మీది, అది లంచ్ టైం లంచ్లోనే. ఇంకా డిన్నర్ వచ్చేసి ఓన్లీ పుల్కా are fruits అంతే. ఇంకా రోజు మొత్తం మీరు నీళ్ళు తాగాలి, నైట్ పడుకునేదాకా మనం నీళ్ళు తాగొచ్చు. మళ్ళీ ఉదయం లేచిన తర్వాత యథావిధిగా మీరు మంచి ఉదయం లేచిన తర్వాత మీరు బ్లాక్ టీ కానీ బ్లాక్ కాఫీ కానీ తాగండి, వేడి నీళ్ళు తాగండి. మీకు టైం చూసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు మీకు లంచ్ చేసేయండి, సరేనా? టైం అనేది ఏం లేదండి. మీకు ఎయిట్ ఓ క్లాక్కి బాగా ఆకలేసిందంటే తినేసేయండి, నైన్కి చాలా ఆకలేసిందంటే నైన్ ఓ క్లాక్కి తినండి, టెన్ కావాలంటే టెన్ ఇది అట్లా టైం లేదు. సో మీకు ఎప్పుడు బాగా ఆకలేసిందంటే అప్పుడు తినండి, ఎందుకంటే మీరు తినేది రెండు సార్లు కాబట్టి. సో అంతే, లంచ్ డిన్నర్, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది ఉండదు. సో ఇట్లా చేసి చూడండి, నెలకు ఐదు కేజీలు తగ్గకపోతే నన్ను అడగండి, తప్పకుండా గ్యారంటీగా తగ్గుతారు. ఎవరైనా మేము డైటింగ్ చేస్తున్నాము, మేము అన్నం కొద్దిగా తింటున్నాము, మేము అసలు చపాతీ తింటున్నాము, మేము అసలు ఎక్కువ ఏం తినట్లే, అయినా weight తగ్గట్లేదన్న వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. కానీ బయట స్వీట్లు తినొద్దు, టీ కాఫీలు మానేయండి, అంతే. మీరు మానేయాల్సింది. చక్కగానే ఐదు కేజీలు చెప్పినా కానీ అంతకంటే ఎక్కువే తగ్గుతారండి.